అయ్యో ఏంటి పొట్లాగా చాకుతో తెక్కొట్టేస్తుంది అనుకున్నారా? వెజ్ మంచూరియా కోసం క్యాప్ క్యాబేజీ క్యారెట్ తురుముకొని నీట్గా మళ్ళీ ఒక మూటలా కట్టుకోవాలని, ఎందుకంటే అందులో చాలా వాటర్ వస్తుంది కాబట్టి మళ్ళీ మనం కలుపుకునేటప్పటికి చాలా ఇబ్బంది. మూట కట్టుకుని చక్కగా మనం ఓపుకున్నంత వరకు బాగా దగ్గర పెట్టి పిండాలన్నమాట. ఎందుకంటే లేదనుకో బాగా లూజ్ అయిపోద్ది. ఎందుకంటే మనం కార్న్ఫ్లోర్ వేసి కొంచెం లైట్గా ఉప్పు వేస్తాము, మైదా పిండి వేస్తాము, లైట్గా వేస్తాను. కార్న్ఫ్లోరు రెండు స్పూన్లు అయితే మైదా పిండి ఒక స్పూనే పడుద్ది, సరిపోద్ది అనమాట. గట్టిగా పిసుకోవాలి, అందులో వచ్చే వాటర్తోనే మొత్తం అంతా కలిసిపోవాలి. ఇంక మళ్ళీ వాటర్ పట్టుకోవడానికి ఇంకేం ఉండదు అనమాట. మనకు వాటర్ కూడా అక్కడ ఒక బంగాళదుంప ఉడకబెట్టుకున్న ఆ బంగాళదుంప బాగా మెత్తగా చేసుకుని ఇందులో పిసికి గట్టిగా పిసికితే ఆ వాటర్తో వాటితో ఈ బంగాళదుంపలో ఉన్న జిగురుతో మొత్తం మనకి వెజ్ మంచూరియాకి బాల్స్లు చుట్టుకోవాలన్నమాట. ఇంకా అలా పిసికేటప్పటికి ఆటోమేటిక్గా సరిపోద్ది. ఇంక ఇందులో మనం సాల్ట్ ఏమీ లేదు కాబట్టి సరిపోద్ది. అలా చక్కగా ఇలా చేసేసుకుని మళ్ళీ అన్నీ ఒకసారి ఇలాగ ప్లేట్లో పెట్టేసుకుని ఆయిల్ మాత్రం సిమ్లో లైట్గా అంటే స్లోగా ఉండాలన్నమాట. ఆయిల్ అంటే హైలో పెట్టయితే తొందరగా కలర్ వచ్చేస్తే తప్ప లోపలది మొత్తం ఆ పిండి అంతా ఉడకదనమాట. అందుకాటి స్లోగా సిమ్లో పెట్టుకొని చక్కగా అవన్నీ మన బాల్స్ వదులుకుని ప్రశాంతంగా ఒక ఫైవ్ దగ్గర దగ్గర ఒక పది నిమిషాలు పైన పడుతుంది. ఎందుకంటే మనం కదపకూడదు, కదిపితే మళ్ళీ ఈడిపోతాయి అన్నమాట. చక్కగా అలాగా మనం మూకుడు నిండా వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అయ్యాక
A few moments later.
Golden colour వచ్చాక చక్కగా ఎలా చూడండి ఎలా బాగున్నాయి, మంచి కలర్ వచ్చినాయి. చక్కగా వీటిని పక్కన పెట్టుకొని లైట్గా ఆయిల్ పోసుకొని ఎల్లుల్లిపాయలు అల్లం వేసుకో ఎల్లుల్లిపాయలు అల్లం వేసుకుని చక్కగా పచ్చిమిరకాయలు వేసుకుని లైట్గా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని చక్కగా వేపుకోవాలన్నమాట. ఎక్కువ వేగినా బాగోదు, క్రంచి క్రంచీగా ఉండాలి కాబట్టి లైట్గా జస్ట్ అలా వేగుతూ ఉంటే చాలు, మనకి ఏం అక్కర్లేదు. ఇప్పుడు ఏం చేయాలంటే కొద్దిగా వాటర్ పోసుకుని అందులోనే tomato ketchup, soya sauce, chilli sauce, కొద్దిగా లైట్గా ఉప్పు వేసుకుని కొద్దిగా మిరియాల పొడి వేసుకుని ఇంకా అలా తిప్పుకుంటూ ఉంటే చాలు అనమాట. ఇంకా పెద్దగా దీనికి హడావిడి ఏం అక్కర్లేదు. అలా చాలా చాలా బాగుంటుంది, జ్యూసీ జ్యూసీలా ఉంటుంది అనమాట. తినేటప్పుడు ఏంటిది మిరియాల్లో ఉన్న అరోమా చాలా ఫ్లేవర్గా అసలు చాలా చాలా బాగుంటుంది. ఇంకా మనకి టేస్టింగ్ టైం అనమాట. టేస్టింగ్ ఎవరు చెప్తారా అని చూస్తున్నాం. చక్కగా రెండు పైన అలా రెండు ఉల్లిపాయ ముక్కలు వేసుకుని పక్కన టమాటా కెచప్ వేసుకున్నా పర్వాలేదు, ఇలా తీసుకున్నా పర్వాలేదు, ఇంకేమీ చేయక్కర్లేదు. అలా తింటూ ఉంటే సూపరే సూపర్ అనమాట. ఏంటది నోట్లోంచి పొగలు వస్తున్నాయి, అసలు చాలా బాగుంది. మేనగోళ్ళు కావాలని అంటుంది. ఆకమ్మ టేస్ట్ టైం పాప మహితలు చెప్పాక చూస్తానని అలా నుంచుని ఉంది. మోహన చెప్పుద్దని చూస్తున్నాం. ఎలా ఉంది మోక్షి?
బయట తిన్నట్టు.
బాగా నచ్చింది వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you.